Hi hello friends, welcome back to my channel Digital Divya. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ విషయం గురించి అయితే తెలుసుకోబోతున్నాం. అదేంటిది అని లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. కొడుకు వీర్యం కోసం కొట్లాడుతున్న తల్లి. తన ఇరవై ఒక్క ఏళ్ల కొడుకు క్యాన్సర్తో మరణించాడు. అతని వీర్యాన్ని ఫెర్టిలిటీ సెంటర్లో సంరక్షించారు. అతని తల్లి కుటుంబ వంశాన్ని కొనసాగించడానికి ఆ వీర్యాన్ని ఉపయోగించాలని కోరింది. కానీ తన మరణం తర్వాత వీర్యాన్ని నాశనం చేయాలని రాసివ్వడంతో సెంటర్ నిరాకరించింది. కోర్టు వీర్యాన్ని నాశనం చేయకుండా సంరక్షించమని ఆదేశించింది. బాంబే హైకోర్టు దీనిని జూలై ముప్పైన విచారించనుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching Digital Divya. Bye bye.